గుర్తుపెట్టుకోవాలి. మొట్టమొదటిసారిగా మామూలుగా యూనిట్ కిందనే వ్యవసాయానికి కరెంటు వసూలు చేసే పరిస్థితి నుంచి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మా నాయకుడు ఎన్టీ రామారావు గారు స్లాబ్ రేటు తెచ్చి రైతులను ఆదుకున్న పార్టీ మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యాభై రూపాయలు హెచ్పికి పెట్టి అవన్నీ మాఫీ చేయమంటే చేయలేకపోయాం. నేను చేసిన రిఫార్మ్స్ ఉపయోగించుకొని మాఫీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వస్తే వచ్చారు, ఏం చేశారని చూసిన తర్వాత చాలా భయంకరంగా మనం ఒకసారి చూస్తే రెండు వేల నాలుగు పద్నాలుగు సర్ప్లస్ కరెంట్ వచ్చింది, రిఫార్మ్స్ అమలైనాయి, అన్ని రంగాల్లో బ్రహ్మాండంగా జరిగింది. వాళ్ళు వచ్చిన ఐదు సంవత్సరాల్లో దగ్గర దగ్గర మీరు చూస్తే నేనున్నప్పుడు తొంభై పర్సెంట్ ఇన్స్టాల్డ్ కెపాసిటీ పెంచాను, ప్రొడక్షన్ పెంచాను. ఐదు వేల ఆరు వందల ముప్పై నాలుగు మెగావాట్ల నుంచి పదివేల ఆరు వందల తొంభై ఐదు మెగావాట్లకు పెంచాం. వీళ్ళు వచ్చి యాభై ఆరు పర్సెంట్ అంటే ఒక ఐదారు వేల మెగావాట్లు పెంచారు. పిఎల్ఎఫ్ ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ నాకు విజయవాడ ఎప్పుడూ జ్ఞాపకం. విజయవాడ పవర్ ప్లాంట్ ఎప్పుడు nineteen ninety five percent, even government of India కూడా ఏవి కూడా అంత ఎఫిషియెంట్ గా పనిచేసిన సందర్భాలు లేవు. ప్రైవేట్ వాళ్ళు కూడా చేయలేదు అంత ఎఫిషియెంట్ గా పనిచేస్తే. ఎనభై ఆరు percent P L F plant load factor ఉంటే కాంగ్రెస్ వస్తానే అది సెవెంటీ ఎయిట్ పర్సెంట్ కి తగ్గిపోయే పరిస్థితి వచ్చింది. దీనివల్ల ఇవన్నీ చూసిన తర్వాత కోల్ స్టాక్ దిశ అప్పట్లో పెద్ద ఇష్యూ ఇది. ఒక ప్లాంట్ రన్ చేయాలంటే కోల్ కావాలి, కోల్ కావాలంటే ముందుగానే జాగ్రత్త చూసుకోవాలి. వర్షాకాలం తడుస్తుంది, తడిసినప్పుడు దాన్ని ఇది చేసుకోవాలి. అదే మరి ప్లాంట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మెయింటైన్ చేయడం పర్ఫెక్ట్ గా చేయాలి. నేనున్నప్పుడు ఎప్పుడు కూడా మూడు నెలలకు నాలుగు నెలలకు కోల్ ఏమాత్రం ఇబ్బంది లేకుండా స్టాక్ పెడితే ఒక రోజు కూడా కోల్ ఉండేది కాదు. పెద్ద గొడవలు, కోల్ లేదు కాబట్టి కరెంట్ ఆపేసేవాళ్ళు. ఇలాంటి సందర్భాల్లో అది కూడా స్టార్ట్ అయింది. ఆల్ ఇండియా లెవెల్లో eight point seven percent energy deficit ఉంటే పదిహేడు పాయింట్ ఆరు పర్సెంట్ పెరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. మళ్ళీ సమైక్య ఆంధ్రప్రదేశ్ లో ఒక పరిపాలన ఏ విధంగా మార్పులు తీసుకొస్తుందో ఇక్కడ ఉండే సభ్యులు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.